నా పేరు రామాంజనేయులు అండి. నేను మాచర్ల మండలం సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను సాయిబాబా సీడ్స్ కంపెనీలో. ఇక్కడ జమ్మలమడక గ్రామం అనే విలేజ్కి వచ్చాము. ఇది నాయక్ అనే వెరైటీ అండి. ఈ నాయక్ అనే వెరైటీని ఎన్నో తారీఖు వేసారండి?
జూన్ 6.
జూన్ 6వ తారీఖు వేశారు. జూన్ 6వ తారీఖు 24 నెల 23వ సంవత్సరంలో వేశారు, 24వ సంవత్సరంలో. ఈ వెరైటీ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి 21, 2025. చూడండి అసలు ఎలా ఉందో. అసలు ఈ టైంలో కూడా ఇలా గుబ్బలు గుబ్బలు పత్తి గుబ్బలు గుబ్బలు ఉందంటే అసలు చూడండి, ఎక్కడైనా కానీ పుచ్చు అనేది లేదు. ఎక్కడైనా చూడండి, అసలు పత్తి కూడా పొంగటం కానీ వైట్ కానీ చూడండి అసలు ఎలా ఉందో. కింద నుంచి పైదాకా ఇప్పటికి 5 ఇరతలు తీసినారని చెప్పిండు రైతు. రైతు మాటల్లోనే ఇందాము. చెప్పండి ఈ వెరైటీ గురించి చెప్పండి.
నా పేరు పగడాల నాగేశ్వరరావు, జమ్మల మడక, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా. ఈ నాయక్ అనే విత్తనం వేయదగ్గదే. పత్తి బాగా వస్తుంది కాటాకి. ఈ పుచ్చు అనేది కూడా లేదు. కూలీలు తక్కువగా పడతారు. దీంట్లో వచ్చేసి విత్తనాలు ఒక్కొక్క రెబ్బకు వచ్చేసి మనమే చూద్దాం, మీకు చూపిస్తాను నేను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇగో 9 ఉన్నాయండి.
9.
ఇత్తులు కూడా బరువు బాగా వస్తుంది కాటాకు కూడా. రైతుకి దిగుబడి బాగా వస్తుంది. వేయదగ్గ విత్తనం ఇది.
ఇప్పటికి ఎన్ని క్వింటాలు అయింది?
వచ్చేసి ఐదో ఇరత.
ఐదో ఇరత.
ఎకరానికి 18 నుంచి 19 దాకా వచ్చింది.
ఇంకా 2 క్వింటాలు అట్లా.
ఇంకా వచ్చుద్ది.
ఈ చేను మీద ఇంకా 2 క్వింటాలు 3 క్వింటాలు అయిద్దా?
2 క్వింటాలు 3 క్వింటాలు ఈజీగా వస్తుంది. రైతుకి అనుకూలంగా ఉన్న విత్తనం, రైతులు వేసుకోగలిగే విత్తనం ఇది.
ఓకే అండి, thank you. ఒకసారి చేను మొత్తం కూడా చూడండి, చేను మొత్తం కూడా చూడండి, అసలు కనపడింది. ఏ చెట్టు పట్టుకున్నా కానీ అంతే ఉండాలి. ఇదిగోండి, ఏ చెట్టు అయినా కానీ కాసి వంగటం కానీ గుబ్బలు గుబ్బలు పత్తే. ఏ చెట్టులోనైనా గుబ్బలే.
అదిగో చూడండి సార్, చేను మొత్తం కూడా అట్నే ఉంటుంది. గుబ్బలు గుబ్బలే పగిలింది. ఎక్కడైనా కానీ చూద్దాం అన్నా కానీ పుచ్చు గుల్ల కూడా లేదు. ఇదిగో ఇరిసిన గుల్ల కూడా ఉంది.
వాళ్ళు మా ఇప్పుడు డబ్బులు వస్తాయి కానీ మనకి వాళ్ళు ఎప్పుడు చేస్తారు మాకు.
ఇదిగో ఇరిసిన గుల్ల కూడా ఉంది, కానీ ఎక్కడైనా కానీ లేదు.
10,000 ఇస్తున్నా.
ఈ టైంలో కూడా ఇలా ఉందంటే అసలు అన్ని పత్తి పీకేసి పుచ్చు అవుతుందని పీకేసే టైంలో కూడా ఈ విధంగా ఉందంటే అసలు పత్తి చూడండి ఒకసారి మీరే చూడండి.